హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ప్రపంచంలోనే అత్యంత ప్రభావవంతమైన వ్యక్తుల్లో ఒకరైన బిల్ గేట్స్ గారి జీవిత కథ గురించి తెలుసుకుందాం. ఒక స్టూడెంట్ నుంచి ప్రపంచ టాప్ బిలియనీర్ ఎలా అయ్యాడు? మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ కంపెనీని ఎలా స్థాపించాడు? అతని విజయం వెనక ఉన్న రహస్యం ఏమిటి? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బిల్ గేట్స్ గారి పూర్తి పేరు విలియం హెన్రీ గేట్స్. అతను అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీన పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం అమెరికాలోని సియాటిల్, వాషింగ్టన్లో జన్మించారు. తండ్రి విలియం హెన్రీ గేట్స్ న్యాయవాది, తల్లి Mary Maxwell Gates, board member of I B M. చిన్న వయసులోనే బిల్ గేట్స్కి చదువు, ముఖ్యంగా గణితం అంటే చాలా ఇష్టం. పదమూడేళ్ల వయసులోనే స్కూల్ ఆఫ్ కంప్యూటర్ను చూసి కంప్యూటర్ను చూసి ప్రోగ్రాంలో నేర్చుకోవడం మొదలుపెట్టాడు. బిల్ గేట్స్ తన స్నేహితులతో కలిసి టికెట్ షెడ్యూలింగ్ ప్రోగ్రామ్ తయారు చేశాడు. అది అమ్మాయిలు ఎక్కువగా కనిపించేలా సీట్లు అరేంజ్ చేయడం కోసం. ఇది అతని మొదటి స్టార్ ఆఫ్ ఐడియా అని చెప్పవచ్చు. బిల్ గేట్స్ హార్వర్డ్ యూనివర్సిటీలో అడ్మిషన్ పొందాడు. కానీ చదువుకుంటూనే తన ఫ్రెండ్ పాల్ అలెన్తో కలిసి ఒక పెద్ద అవకాశం చూశాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆల్టైర్ కంప్యూటర్ కోసం సాఫ్ట్వేర్ తయారు చేయడానికి హార్వర్డ్ చదువుని వదిలేసి మైక్రోసాఫ్ట్ని స్థాపించాడు. మైక్రోసాఫ్ట్ తయారు చేసిన తర్వాత కంప్యూటర్కి సంబంధించినటువంటి MsdosMs మరియు తర్వాత Windows operating system, Microsoft Excel, PowerPoint presentation ప్రపంచం మొత్తం కంప్యూటర్ రంగాన్ని మార్చేశాయి. అతని కన్ అతని కన్న కలలు ఏమిటంటే ప్రతి ఇంట్లో ఒక కంప్యూటర్ ఉండాలి. ఈ కల నిజమైంది అతనికి. బిలియనీర్గా ఎలా ఎదిగారంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో ముప్పై ఒక్క ఏళ్ల వయసులో ప్రపంచంలోనే అతి చిన్న వయసు బిలియనీర్ అయ్యాడు. చాలా సంవత్సరాలు వరుసగా ఒక లిస్టులో నంబర్ వన్ రిచెస్ట్ పర్సనల్గా ఉన్నారు. రెండు వేల సంవత్సరంలో బిల్ అండ్ మెలిందా గేట్స్ ఫౌండేషన్ను ప్రారంభించాడు. ఈ ఫౌండేషన్ ద్వారా ఆఫ్రికా దేశం అలాంటి పేద దేశాల్లో పేద పిల్లలకు చదువు, క్యాన్సర్, మలేరియా నివారణ మరియు వ్యాక్సినేషన్, పేద దేశాల అభివృద్ధి కోసం ఇప్పటి వరకు కూడా యాభై బిలియన్ డాలర్ పైగా దానం చేస్తూనే ఉన్నారు. ప్రపంచంలోనే చాలామంది డబ్బు సంపాదిస్తారు, కానీ దాన్ని ప్రపంచం కోసం ఖర్చు పెట్టేవారు చాలా తక్కువ మంది. అందులోనే ఒకరైన బిల్ గేట్స్ కేవలం బిలియనీరే కాదు, ఒక రియల్ హీరో అనే చెప్పాలి. బిల్ గేట్స్ జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే చిన్న వయసులోనే స్కిల్స్ నేర్చుకోవడం, డ్రీమ్ పెద్దదిగా పెట్టుకోవడం, ఫెయిల్యూర్ను భయపడకుండా పని చేయడం.
సంపాదించ సంపాదించిన దాన్ని షేర్ చేయండి. ఈ విధంగా బిల్ గేట్స్ గారు తన మైక్రోసాఫ్ట్ ద్వారా దేశానికి సేవలను అందిస్తూ ఉన్నారు. అంతేకాదు, బిల్ గేట్స్ గారు ఒక పేరు కలిగిన వ్యక్తి. పేదలకు దానం చేయడంలో తను ఎప్పుడూ సహాయం చేస్తూ ఉంటారు. బిల్ గేట్స్ గారు తన సంపదలో యావతం తొంభై తొమ్మిది శాతం దానం చేస్తూ ఉన్నారు. ఒక శాతం మాత్రమే తన వారసులకు ప్రకటించడం జరిగింది. అంతేకాదు, బిల్ గేట్స్ గారు ఈ పదహారవ తేదీన మన భారతదేశ పర్యటనకు వస్తున్నారు. ఆ పర్యటనలో భాగంగా చంద్రబాబు నాయుడు గారిని కలవడం, అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది తన వ్యక్తిగత పర్యటనను తెలియజేస్తున్నారు. బిల్ గేట్స్ గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని బయోగ్రఫీల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.